చిరంజీవులు గారు, చిరంజీవులు అంటేనే ఎప్పటికీ చిరంజీవిగా ఉంటాడు. అలాగే వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి నా బీసీ బిడ్డలకు, నా అన్నలకు, నా తమ్ములకు, నా చెల్లెలకు, నా అక్కలకు, మీ అందరూ కూడా శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు కర్నాటి మనోహర్ అండి. I'm Padmashali. నాది మహేశ్వరం పక్కకే ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా, అందరము బీసీ బీసీ అంటున్నాము, కానీ గట్టిగా పోటు తగులుతలేదు. ఎప్పుడైతే గట్టిగా పోటు తగులుతుందో అప్పుడే మనది చింత చెట్టుకు కింద కూడా కాదు, చింత చెట్టుకు బరిగెలు తీసుకొని కొడితేనే చింతకాయ రాలుతుంది. ఇవాళ బీపీ మండల్ గారి జయంతి సందర్భంగా వారికి కూడా మనం అందరం నివాళులు అర్పించాము. ఇంకో విషయం ఏంటంటే, ఒకటే అన్నగారికి చెప్పేది, అన్న మన అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ పాస్ చేసి ఢిల్లీకి పంపించినారంటున్నారు, మీరు కూడా ఢిల్లీకి పోయినారు, మరి అక్కడ ఏం జరుగుతుంది ఏం సంగతి మాకైతే తెలియదు. నేను ఒకటే ముఖ్యమంత్రి గారికి ఇక్కడ నుంచి చెప్తా ఉన్నాను, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మా ప్రాంతవాసి, మా నల్లమల్ల పులిబిడ్డ, క-, కల్వకుర్తి వాసి కాబట్టి నాకు సుపరిచితుడు. ఈ సభాముఖంగా ఆయనకు ఒకటే చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారు మీరు ప్రతిపక్షాలందరినీ తీసుకొని పోయి ఢిల్లీలో ఒత్తిడి చేస్తేనే వస్తది. ఈ బీసీ సమావేశాలు మనం ఏదో కూర్చొని మ-, మనం ఇక్కడ స-, స్పీచ్ ఇస్తే కాదు, మనమందరము ఇ-, ఇక్కడ నుంచి నేను ఏమంటున్నా అంటే, గడప లోపల ఉంటేనే మన కులం. ఏం కులమయ్యా? పద్మశాలీలం అనుకోండి, ఆ, బీసీలం. పేట ద-, బ-, గడప దాటితే బీసీలం. ఎవరే కానీ మీరు ఏంటంటే మేము బీసీలం అనాలి. మనం పిల్లలు ఇచ్చేటప్పుడు, పిల్లల్ని తీసుకుంటప్పుడే మనం కులం చెప్పాలి, అంతేనా కాదా? ఇంకొకటి ఏంటంటే అన్నగారు చెప్తా ఉన్నాను, అయ్యా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చెప్పారు, మరి ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను మీరు మానకతో కొలిచిస్తారా, కాంటతో జోకిస్తారా, టేప్తో కొలిచిస్తారా? కొలిచియండి. మా ఫార్టీ టూ పర్సెంట్ మాకు ఇవ్వాలి. మేమెంతో మాకంత, మనమెంతో మనకంత. ఇస్సా, ఇజ్జత్, హుకుమత్, ఈ మూడింటి కోసం మనము ఢిల్లీ గడ్డకు వెళ్దాము. జంతర్ మంతర్ వద్ద ఎన్ మాకు మా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ కోసం తెగించి కొట్లాడి తొంభై ఏడు సంవత్సరంలో కూడా ఆయన చల్లగా చలికి వణుకుంటూ తెలంగాణ కోసం ప్రాణం విడిచిండు. అట్లనే మా అన్న కూడా ఈ యొక్క బీసీల కోసం ఆయన పోరాటం చేయడానికి తయారు, ప్రాణం ఇయ్యడానికి కూడా తయారు. జై బీసీ, జై జై బీసీ.